పిడుగురాళ్లలో 47వ సీనియర్ నేషనల్ సాఫ్ట్‌బాల్ ఛాంపియన్షిప్ శిక్షణ శిబిరానికి ఎమ్మెల్యే కూన రవికుమార్ ముఖ్య అతిథిగా హాజరై ఆంధ్రప్రదేశ్ ప్రతినిధి బృందానికి ట్రాక్ సూట్లు పంపిణీ చేశారు. పల్నాడు జిల్లాలోని పిడుగురాళ్లలో ఘనంగా కొనసాగుతున్న 47వ సీనియర్ నేషనల్ సాఫ్ట్‌బాల్ ఛాంపియన్షిప్ శిక్షణ శిబిరానికి ఆమదాలవలస నియోజకవర్గ ఎమ్మెల్యే, రాష్ట్ర పీయూసీ చైర్మన్ మరియు ఆంధ్రప్రదేశ్ సాఫ్ట్‌బాల్ అసోసియేషన్ అధ్యక్షులు కూన రవికుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎంపికైన పురుషుల, మహిళా క్రీడాకారులు పాల్గొంటున్న ఈ శిక్షణ శిబిరాన్ని పరిశీలించి ఆయన కోచ్లతో, క్రీడాకారులతో మాట్లాడి వారి అవసరాలు, శిక్షణ ప్రమాణాలు అడిగి తెలుసుకున్నారు. క్రీడల అభివృద్ధి కోసం ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహాన్ని రాష్ట్రంలో క్రీడా వాతావరణం మరింత బలోపేతమవుతుంది అని ఎమ్మెల్యే రవికుమార్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సాఫ్ట్బాల్ అసోసియేషన్ ప్రతినిధులు, అధికారులు, కోచ్లు, క్యాంప్ నిర్వాహకులు, క్రీడాకారులు పాల్గొన్నారు. పిడుగురాళ్లలో జరుగుతున్న ఈ శిబిరం ద్వారా రాష్ట్ర జట్టు మరింత బలపడుతుంది అనే నమ్మకం వ్యక్తపరిచారు.